Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura pappu అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మకమ్మగా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దాన్ని టూ టైమ్స్ శుభ్రంగా కడిగి ఇలా తీసుకున్నాక ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా చీల్చుకున్నాను. ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా వేసుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ జీలకర్ర, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు కారం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. గోంగూరని ముందుగానే శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. ఈ విధంగా గోంగూర వేసుకున్నాక సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా పప్పుని చక్కగా ఉడికించాలండి. ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికింది కదా. ఇలా పప్పు కర్ర ఉంటుంది కదా, దీంతో కాస్త ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదపడం వల్ల పప్పు అనేది చక్కగా ఇంకాస్త మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మీకు ఎంత పలుచగా కావాలో దాన్ని చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ పప్పు పలుచగా ఉంటేనే బాగుంటుందండి. దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కోసం రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో జీలకర్ర, ఆవాలు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను నేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్ ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పోపుని మనము ముందుగానే రెడీ చేసుకున్న పప్పులో వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనము దీన్ని మరిగించుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనం దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి పప్పుని. చూడండి, పొంగు రావడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని కాస్త మరిగించుకోవాలి. అంతే, ఇంకా మన పప్పు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని మనము సర్వ్ చేసేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే మన gongura pappu రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.